హర్షసాయి ఈ పేరు వినగానే మనకి ఒక 4-5 ఇయర్స్ నుంచి మనకి ఎవరు గుర్తొస్తారు? ఒక అబ్బాయి, ఒక చిన్న అతను, ఒక 20 ఇయర్స్ అరౌండ్ ఒక అబ్బాయి కొంతమందిని తీసుకొని పేదవాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళకి ఏదో ఒక సహాయం చేయటం, లేదంటే ఒక కటింగ్ షాప్ వెళ్ళి కొంచెం కట్ చేయించుకొని నామినల్గా వాళ్ళకి డబ్బులు ఇవ్వటం, 5 స్టార్ హోటల్లో పిల్లల్ని రానికపోతే వీళ్ళు పిల్లలందరినీ తీసుకెళ్ళి అక్కడ తినిపించటం, లేదంటే బడ్డీ కొట్టు పెట్టియటం, ఇలా పేదవాళ్ళకి హెల్ప్ చేస్తాడు అనే ఒక అనంగానే అలాంటిది మన మైండ్లో క్లిక్ అవుద్ది. బట్ మైండ్ బ్లోయింగ్ థింగ్ ఏంటి అంటే ఒక 2 నెలల్లో 4 నెలల నుంచో కాంట్రవర్సీ నడుస్తుంది అతని మీద. అంటే ఇతను ఈ డబ్బులన్నీ ఒక రూపాయి ఇచ్చి 1000 రూపాయలు కొడతాడు, ఇలాంటి కాంట్రవర్సీలు మనం వింటున్నాం. సో అసలు ఏంటి మ్యాటర్ ఏంటి, హర్షసాయి అసలు ఎలా చేస్తున్నాడు, ఇన్ని లక్షల డబ్బులు అబ్బాయికి ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది అందరు కూడా ఇప్పుడు ఆలోచిస్తున్నారు. అంటే ఒక కాంట్రవర్సీ రాగానే జనరల్గా ఆలోచిస్తాం కదా. సో ఒక కాంట్రవర్సీ, ఒక వాయిస్ రేజ్ చేశారు ఒకళ్ళు. సో చూద్దాం రండి, ఆ క్లిప్పింగ్ చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
అరే దొంగ హర్షసాయి, నీ గురించి తెలిస్తే ఫస్ట్ నిన్ను లోపలేసేది అదే పోలీస్ అయినారా. అందుకే ఆయన వీడియోకే స్టిచ్ చేస్తున్నా. ఒక్క ఇల్లిసిట్ బెట్టింగ్ యాప్ ని ప్రమోట్ చేయడానికి 70 లక్షలు వైర్ ట్రాన్స్ఫర్ తీసుకునే నువ్వు ఒక కాజ్కి బ్రాండ్ అంబాసిడర్ లేక, నీ గురించి పబ్లిక్ అవేర్నెస్ లేక నీ కథలు అన్నీ నడుస్తున్నాయి. మ్యాక్యాలోడే వెరీ సూన్ నిన్ను జైలు లేపియకపోతే నా ఇన్స్టాగ్రామ్ కాదు, నా పేరు రవి అన్న పేరు తీసేసుకొని బట్టలు ఇప్పి తిరుగుతా బల్మట్టా సెంటర్లో, అంతెందుకు మీ వైజాగ్ సెంటర్లో తిరుగుతా. నీ ఇల్లిసిట్ మనీ, నీ దొంగ పత్యాపారాలు ఇవన్నీ బయట పెడతా. ఎగ్జాక్ట్లీ రెడీగా ఉండు. ఈ చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్సర్స్ని పట్టుకొని మటుకు మీరు పెద్ద ఏదో ఏదో చేయకండి, పట్టుకొని ఎక్స్పోజ్ చేయండి. అది ధైర్యం అంటే. జై హింద్.
ఇప్పుడు బ్యాటరీ న్యూస్ తో మీ ఆసక్తి బట్టి గేమ్స్ ని ఆడొచ్చు, క్యాష్ ని గెలవచ్చు. ఉదాహరణకి యావియేటర్ లాగా ఇక్కడ స్ట్రాటజీ బట్టి గెలుపు ఓటంలో ఆధారపడి ఉంటాయి. స్ట్రాటజీ
ఒక్క రూపాయి హెల్ప్ చేసి 100 మీలాంటి వాళ్ళ గురించి ఇప్పుడు నేను ఒక ఆట ఆడతాను.
సో ఒక క్వశ్చన్ ఏంటి అంటే, బెట్టింగ్ యాప్స్కి ప్రమోషన్ చేయొచ్చా? ఐదర్ లీగలైజ్డ్ are legal కాకపోయినా దానివల్ల నష్టాలు ఏంటి? ప్రమోట్ చేస్తే ఏమవుతుందంటే, చాలామంది యువకులు ఈ మధ్యకాలంలో చూస్తున్నాం కదా, ఈ బెట్టింగ్ యాప్స్లో వేలకు వేలు లక్షలు లక్షలు పోగొట్టుకొని కొంతమంది సూసైడ్ అటెంప్ట్ చేశారు. బయటకు చెప్పలేని వాళ్ళు చాలామంది. సో పేరెంట్స్ ఏమంటారో ఏంటో. సో మొత్తానికి ఈ బెట్టింగ్ అనేది చాలా ఘోరమైనది అని అందరి అభిప్రాయం. ఎప్పుడైతే సూసైడ్స్ అనేవి బయటకు వచ్చినాయో అప్పుడు అందరికీ తెలుస్తుంది, ఓకే బెట్టింగ్ యాప్ని ఇట్లా చేయకూడదు. మరి పెద్ద పెద్ద వాళ్ళు వీళ్ళందరూ సెలబ్రిటీస్ కూడా చేస్తున్నారు కదా, మరి అట్లా చెయ్యొచ్చా అనేది ఒక అభిప్రాయం. అంటే అది లీగల్ అవ్వచ్చు, ఇల్లీగల్ అవ్వచ్చు, కానీ అట్లా బెట్టింగ్ యాప్స్కి ప్రమోషన్ చేయొచ్చా, అదైతే తప్పే కదా అని చాలామంది అభిప్రాయం. సో మరి చూసారు కదా, ఇలా భిన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఆయన మీద రవి గారు అనే ఆయన ఆరోపణలు చేశారనమాట. సో మొత్తం ఇది మోసము, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి లక్షలు లక్షలు తీసుకొని రూపాయి ఖర్చు పెట్టి 1,00,000 రూపాయలు కొట్టడం, ఇదంతా కూడా ఒక మాఫియా అన్నట్టుగా ఆయన చెప్తున్నారు. మరి మనకైతే తెలియదు ఎంతవరకు నిజమో, ఇది ప్రూవ్ అయితే కానీ మనకి తెలీదు, నిజానిజాలు బయటకు వస్తే కానీ మనకు ఇందులో నిజం ఎంత అబద్ధం ఎంత అని తెలీదు. హర్షసాయి మాత్రం నేనేమి చేయలేదు అని ఆయన ఛానల్స్కి, యూట్యూబ్ ఛానల్స్కి చెప్పటం నేను చూశాను. మరి ఇది ఎంతవరకు నిజమా, బట్ ఇప్పుడైతే ఇది బాగా కాంట్రవర్సీ నడుస్తుంది. మరి హర్షసాయి రవి మీద పరువు నష్టం దావా కూడా నేను వేస్తాను, వేశాను కూడా అని చెప్తున్నారు ఒక యూట్యూబ్ ఛానల్లో. మరి చూద్దాం ఈ గొడవ ఎక్కడి దాకా వెళ్తుంది. ఇంతకీ మీరేమనుకుంటున్నారు? హర్షసాయి మరి ఇలా మోసం చేశాడు అని మీరు నమ్ముతున్నారా? మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయాలు కూడా చెప్పండి. ఎందుకంటే ఆయన వీడియోస్ అన్నీ చూస్తే మాత్రం పేదవాళ్ళకి బాగా పెట్టడం, చేయటం, హెల్ప్ చేయటం కనిపిస్తుంది. అసలు వినగానే నేను కూడా షాక్ అయ్యాను. అసలు హర్షసాయి ఏంటి ఇలా చేయటం ఏంటి అంటే చాలామంది ఒక దేవుళ్ళలాగా భావిస్తారు ఆ పిల్లోడిని. ఎందుకంటే పేదవాళ్ళకి ఆశ్రయం కల్పించటం, బైక్స్ ఒకళ్ళకి పొలం ఇవ్వటం, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ సర్వీసెస్ అనేవి చూసాం. బట్ ఇప్పుడు కాంట్రవర్సీ స్టార్ట్ అయింది, ఇదంతా నమ్మొద్దు అని ఆయన చెప్తున్నారు రవి. మరి మనం చూడాలి, కొన్ని రోజులు వేచి చూస్తే కానీ నిజ నిజాలంటే ఏంటి అనేది బయటపడవు. మరి మీ అభిప్రాయం కూడా తెలుసుకోవాలి కదా. సరే, మరి మీ అభిప్రాయం ఏంటి, మీకేమనిపిస్తుంది? ఎందుకంటే ఆ యూట్యూబ్ ఛానల్స్కి హర్షసాయి ఇచ్చిన ఇంటర్వ్యూ కానీ రవి ఇచ్చిన ఇంటర్వ్యూస్ కానీ నేను ఇక్కడ పోస్ట్ చేయలేను. కాబట్టి మీరు అవి కూడా చూసి అసలు మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అసలు ఏంటి, ఏం జరుగుతుంది, ఎవరు నిజాయితీపరుడా కాదా, మీ ఉద్దేశం ఏంటి అనేది కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఓకేనా? Thank you friends.